సర్ప్రైజులు గిఫ్ట్లు ఎప్పుడు పేరెంట్సే పిల్లలకి ఇవ్వాలా, పిల్లలు పేరెంట్స్కి ఇవ్వరా? ఈ మాట ఇప్పుడు ఎందుకు చెప్పానో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. మనందరి ఇళ్లల్లో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళంటే మనకు చాలా ఇష్టం. బట్ వాళ్ళతో మాట్లాడాలంటే చాలా చాలా భయం. ఇక మాట్లాడడానికే అంత భయం అయితే ఇక మన ప్రేమని ఎక్స్ప్రెస్ చేయడానికి ఇంకెంత భయమో. సచ్ ఏ వియర్డ్ ఫీలింగ్ కదా. అంత ప్రేమున్నా అట్లీస్ట్ మాట్లాడడానికి కూడా భయపడతాము. ఈ వియర్డ్ ఫీలింగ్ గీత దాటి నాకున్న చాలా ఇష్టాన్ని ఒక చిన్న సర్ప్రైజ్ రూపంలో చూపించేస్తున్నాను. ఆ పర్సన్ ఎవరో కాదండి, మా ఇంటి మొత్తానికి పెద్ద మా నాన్న లాంటి మా మావయ్య గారు. హాయ్ అండి, నేను మీ Shivani. Welcome back to our channel Itlu Sivani. ఈ రోజైతే మా మావయ్య గారి birthday. లక్కీగా ఈ ఇయర్ మేము ఇండియాలోనే ఉన్నాము. మా మావయ్య గారి birthday కి ఒక small sweet cutest birthday surprise ఇవ్వాలని టూ డేస్ బ్యాక్ నుండి ట్రై చేసి ఫైనల్ గా అన్ని ఫిల్టర్ చేసి వర్కౌట్ అయ్యేది ఒకటి ప్లాన్ చేశాను. అదేంటో ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడైతే మా మావయ్య గారికి చాలా ఇష్టమైన పూరి ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. ఈ గ్రాండ్ పేరెంట్స్ ఉన్నారే బాబోయ్, అమ్మాయి తరపున మదర్ ఫాదర్ కానీ లేదంటే అబ్బాయి తరపున మదర్ ఫాదర్ కానీ వాళ్ళ పిల్లలతో బానే ఉంటారు, అప్పటి వరకు ఒక లెక్కలాగా ఉంటుంది. అదే గ్రాండ్ పేరెంట్స్ మనవడో మనవరాలో పుట్టాక ఇక వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పటి వరకు ఒక లెక్క, మనవడొచ్చాడు అని చెప్పేసి మామూలుగా ఉండదు. సో వాళ్ళ తాతయ్యకి నేను పూరి చేస్తూ ఉంటే, అమ్మ నేను హెల్ప్ చేస్తానమ్మా, నేను చేస్తానమ్మా అని మా చిన్నోడు చాలా ఇష్టంగా చేశాడు. సో ఇంకా మా మామయ్య గారికి పూరీలోకి పొటాటో కుర్మా అయితే చాలా ఇష్టం. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. సో యాజ్ యూజువల్ దేవుడికి పూజ చేసుకొని చిన్నోడికి బట్టల షాపింగ్కి వెళ్తున్నాం అని అబద్ధం చెప్పి బయటికి తీసుకొచ్చాను. కాళహస్తిలో ఇంత మంచి రెస్టారెంట్ ఉందన్న విషయం నాకైతే నిజంగా తెలియదు. నిన్న ఒక మంచి లంచ్ డేట్ లాగా ప్లాన్ చేద్దామని వెళ్ళినప్పుడు ఈ బ్యూటిఫుల్ లొకేషన్ అయితే నా కళ్ళలో పడింది. కాళహస్తిలో హైప్స్ అని ఒక చిన్న షాపింగ్ మాల్ ఉందండి. అందులో థర్డ్ ఫ్లోర్ లో ఈ రెస్టారెంట్ ఉంటుంది. సో నేను ముందు రోజే వెళ్ళి మంచిగా పేస్ట్రీ కేక్ ఒకటి ఆర్డర్ చేసి మేము వచ్చాక ఎలా సర్ప్రైజ్ చేయాలో అన్ని చెప్పేసి వచ్చాను. వాళ్ళైతే ఇదే ఫస్ట్ టైం అలాంటివి ఎక్స్పీరియన్స్ చేయడము. మా వాళ్ళు వెళ్ళి ఏంటి ఇటు వచ్చాం అన్నారు. ఎలాగా లంచ్ టైం అయింది కదా, లంచ్ తినేసి వెళ్దాంలేండి మావయ్య గారు అని చెప్పి తీసుకొచ్చాను. వెనక నుంచి స్టాఫ్ అయితే నేను ఎలా అయితే చెప్పానో అలాగే వచ్చి పెద్దగా విష్ చేసుకుంటూ చాలా బాగా సర్ప్రైజ్ చేశారు. మా వాళ్ళు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా అనిపించింది. మనం ప్లాన్ చేసిన దానికంటే దాని అవుట్పుట్ మనకు నచ్చినట్టు వస్తే ఆ ఫీలే వేరు. అసలు మనం పెట్టిన ఖర్చుకి ఫుల్ సాటిస్ఫాక్షన్ వస్తుంది. స్టాఫ్ అయితే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారండి. చాలా thanks వాళ్ళకైతే. ఇక మేము ఇక్కడ ఇలా విష్ చేస్తూ కేక్ కటింగ్ చేస్తుంటే వెనక కాలేజ్ పిల్లలు అసలు మామూలుగా కామెంట్ చేయట్లేదు. Wow super uncle, excellent uncle అని చెప్పి అరుస్తూ ఉన్నారు. ఆ రెస్టారెంట్ వాళ్ళు మాకు చెప్పింది ఏంటంటే, ఎప్పుడు కాలేజ్ పిల్లలే వచ్చి ఇలాంటి పార్టీస్ చేసుకుంటారండి, మీరు పెద్దవాళ్ళకి బాగా చేస్తున్నారు, ఆ అంటే ఇలా స్పెషల్ విషెస్ కూడా ముందు రోజు వచ్చి ఎవరు ఇలా బుక్ చేసుకోరు, బట్ బాగుంది, మాకు కూడా మాకు వీడియో ఫుటేజ్ ఏమన్నా ఇస్తారా అని అడిగారు. ఆబ్వియస్లీ తప్పకుండా తీసుకోండి, మాకేం ప్రాబ్లం లేదు, మీకు ఎక్కడ క్లిప్స్ కావాలో చెప్పండి, రివ్యూ ఏదైనా చెప్పమన్నా చెప్తాను అని చెప్పాను. స్టాఫ్ అయితే చాలా ఫ్రెండ్లీ, ప్లస్ మనం చెప్పినట్టు చేశారు. మొత్తం హిందీ వాళ్ళు అనుకుంటా. మా అత్తయ్య గారు అయితే నిజంగా కళ్ళల్లో నీళ్లు పెట్టేసుకున్నారు అంత సర్ప్రైజ్ ప్లాన్ చేసేసరికి. యాక్చువల్లీ ఇది చాలా చిన్న సర్ప్రైజే, బట్ it love is matter కదా దేనికైనా. అసలు అంత దగ్గరగా వెళ్ళి అలా టైం స్పెండ్ చేయడం ఫస్ట్ టైం, నాకైతే నర్వస్ ఫీలింగ్ వచ్చేసింది. మా మావయ్య గారు చాలా తక్కువ మాట్లాడతారు, కానీ నాకు చాలా ఇష్టమైన పర్సన్, మా డాడీ లాగా చూసుకుంటా, నాకైతే అంత ఇష్టం ఆయన అంటే. ఇంకా మా అత్తయ్య గారు కూడా ఏ మాట కా మాట బాగుంటారు. ఈ చిన్న సర్ప్రైజ్ చూసి ఆమె అయితే ఏడ్చేసింది. ఇది ఏడ్చే టైం కాదు, హ్యాపీగా ఉండండి, ఫీల్ అవ్వద్దు అని చెప్పేసి ఇక్కడ నేను చిల్లప్ చేస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళ మనవడితో విషెస్ చెప్పించేసరికి వాళ్ళ బాధంతా ఎగిరిపోయింది. పైకి నవ్వుతూ కనిపించే వాళ్ళకు కూడా ఏవో ఒక చిన్న చిన్న సమస్యలు ఉంటాయండి. వీడియోలలో, షార్ట్స్ లో ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి వీళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ లేవేమో అని అనుకోవడం అబ్సల్యూట్లీ రాంగ్. అలాగే ఏడుస్తూ ఉండే వాళ్ళందరికీ ఎప్పుడు ప్రాబ్లమ్సే ఉంటాయి అనుకోవడం కూడా ఖచ్చితంగా రాంగ్ అండి. మనిషి అన్నాక కష్టాలు సుఖాలు రెండూ ఉంటాయి. ఆ కష్టాలు తప్పించుకోవడానికి ఎవరో రారు, ఖచ్చితంగా మనమే ఓవర్కమ్ చేయాలి. అలా ఓవర్కమ్ చేయటానికే ఇలాంటి చిన్న చిన్ని moments, cute cute things, family relations, ఇంకా మనందరి ప్రేమ చాలా ఉపయోగపడతాయి. ఇది నేను బలంగా నమ్మేది. మనల్ని భయంకరంగా ద్వేషించే వాళ్ళని కూడా మన ప్రేమతో మార్చుకోవచ్చు అని నేనైతే గట్టిగా చెప్తాను. ఒక్కసారి మనల్ని ద్వేషించే వాళ్ళతోనే నువ్వు చాలా మంచిదానివి అని అనిపించుకుని చూడండి, ఇంకా ఆ విక్టరీ టేస్ట్ ని అస్సలు వదులుకోరనమాట. నా ఎక్స్పీరియన్స్ తో చెబుతున్నాను. సో ఇప్పటికే క్లాస్ ఎక్కువైపోయింది. సో నార్మల్ వీడియోలోకి వస్తే, మా వాళ్ళు ఇలాంటి డ్రింక్స్ ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇన్ఫాక్ట్ నేను కూడా I think Malaysia వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం తాగాను. దాని తర్వాత మళ్ళీ ఇలా ఇప్పుడే ట్రై చేయడం. సో మా అత్తగారు టేస్ట్ చూసి ఎబ్బే ఏంటిలా ఉంది అని అన్నారు. ఇక సరే లెమన్ది ట్రై చేయండి బాగుంటుంది, మింట్ లెమన్ అని చెప్పి దాంతో పని కానిచ్చేసాము. పాపం వాళ్ళు బాగా తినాలని ఐదారు రకాల ఆర్డర్ చేసాము. బాధాకరమైన విషయం ఏంటంటే బాగా తినాలని చాలా డిషెస్ అయితే ఆర్డర్ చేసాము, కానీ ఫైనల్ గా హాఫ్ కూడా కంప్లీట్ చేయలేకపోయాము. పుట్టినరోజు రోజు ఏదో చేద్దామని వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసాం అనే దానికంటే ఫుడ్ వేస్ట్ చేసాం అనే బాధ ఎక్కువైపోయింది నాకు ఆ రోజు రాత్రికి. Variety variety veg food order చేసాం, కానీ అవన్నీ కొంచెం తినగానే స్టమక్ ఫుల్ అయిపోయిన ఫీలింగ్ వచ్చింది. సో ప్యాక్ చేసుకుని ఇంటికి తీసుకెళ్ళాము. పోనీ ఫ్రెండ్స్ కి అట్లా నైబర్స్ కి పంచుదామంటే ఆల్రెడీ మనం ప్లేట్ లో సర్వ్ చేయించుకున్నాం కదా బాగోదులే అని కామ్ అయిపోయాము. సో నెక్స్ట్ టైం ఇలాంటి ఫుడ్ వేస్టింగ్ థింగ్స్ చేయకుండా ఉండాలి. ఇదండి ఈ రోజు వీడియో. నేను ఫస్ట్ లో ఒక మాట చెప్పాను కదా, ఎప్పుడు పేరెంట్సే పిల్లలకి సర్ప్రైజ్లు ఇవ్వాలా, పిల్లలు పేరెంట్స్ కి సర్ప్రైజ్లు ఇవ్వకూడదా అని. యాక్చువల్లీ బిఫోర్ మన జనరేషన్ వాళ్ళు అంటే మన మదర్ మన పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ కి మేబీ ఇంతగా కనెక్టెడ్ లేకపోయి ఉండొచ్చు. బట్ ఇప్పుడైతే అలా కాదు. ప్రతి ఒక్క కిడ్ కూడా వాళ్ళకి థర్టీ వచ్చినా ఫార్టీ వచ్చినా వాళ్ళ పేరెంట్స్కి మాత్రం కొద్దో గొప్ప చిన్న చిన్న గిఫ్ట్లు ఇస్తున్నారు. ప్రేమ అనేది గిఫ్ట్లతోనో సర్ప్రైజ్లతోనో కొలమానం చేయలేము. పదే పది నిమిషాలు వాళ్ళ పక్కన కూర్చొని మాట్లాడినా కూడా సరిపోతుంది. మనకంటూ కొంత ఏజ్ వచ్చి మనకంటూ కొన్ని ఎక్స్పీరియన్స్లు అయ్యాక ఆ విషయం మనకు అర్థమవుతుంది. సో ఇంకా లేట్ అవ్వలేదు. మనం ఎప్పుడు మాట్లాడాలి అనుకునే పర్సన్స్తో భయపడుతూ అవాయిడ్ చేస్తుంటాము. వాళ్ళ దగ్గరికి వెళ్ళి హ్యాపీగా ఒక రెండు నిమిషాలు మాట్లాడండి. What ever it is, వాళ్ళు దాన్ని ఎలా తీసుకున్నా పర్లేదు, మనకైతే మన సైడ్ నుంచి ఒక చిన్న ప్రయత్నం చేసాం అన్న హ్యాపీనెస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఫుడ్ అయిపోయాక బేస్మెంట్లో కొన్ని గేమ్స్ అయితే ఉన్నాయి. సో వాళ్ళు ఎప్పుడూ ఇంట్లోనే ఉంటారు, బయటకి ఎలాగా రారు అని చెప్పేసి ఆ రోజు ఆఫ్టర్ ఫుడ్ ఇలా గేమ్స్ కూడా ట్రయల్ చేపించాము. మా అత్తగారు అయితే చాలా షై ఫీల్ అయ్యారు. ఏం మేము వెళ్ళినప్పుడు ఎవ్వరు లేని కూడా లేరు, సో ఎందుకు షై, మీరు ఆడండి ఆడండి అని చెప్పి ఇక వాళ్ళ వాళ్ళిద్దరిని ఈ గన్ షూటింగ్ గేమ్ ఇంకా బాల్స్ గేమ్ ఇలా అన్ని ఆడిపించి ఫైనల్ గా వాళ్ళ షాపింగ్ కూడా కంప్లీట్ చేపించి అప్పుడు ఇంటికి వెళ్ళాము. So after a long time నేను అనుకున్నట్టు మా మావయ్య గారికి సర్ప్రైజ్ అయితే ఇవ్వగలిగాను. ఇది నేను ఇప్పుడు కాదు, ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్లాన్ చేస్తున్నాను, కానీ ప్రతిసారి ఏదో ఒక అడ్డంకులు. సో ఫైనల్ గా ఈ ఇయర్ అయితే ఇలా స్వీట్ అండ్ క్యూట్ సర్ప్రైజ్ ఇచ్చాము. చాలా హ్యాపీగా అనిపించింది. మా అత్తగారి బర్త్డేస్ కి చాలా సార్లే కేక్స్ ఆర్డర్ చేసి సర్ప్రైజ్ గా ఇచ్చాను, కానీ మా మావయ్య గారికి ఎప్పుడు కుదరలేదు. సగం సిచ్యువేషన్స్ కుదరకపోవడం వల్ల అయితే సగం నా భయానికి. ఈసారి అయితే ఆ లోటు కూడా తీర్చేసి హ్యాపీగా ప్లాన్ చేశాను అని ముందు నేనే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇదండి ఈ రోజు వీడియో. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మేము మేము ఫుల్ ఫ్యామిలీ తోటి షిరిడి వెళ్ళిన వీడియోస్, ఇంకా మా మలేషియా ట్రిప్ వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చెక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇట్లు మీ శివాని. Thank you.